3.5 కోట్ల విలువైన కొత్త రేంజ్ రోవర్. ఈ లగ్జరీ కారు యజమాని ఒక సూపర్ స్టార్ లేదా పారిశ్రామికవేత్త కాదు. తన కత్తెరతో జీవితాన్ని గెలిచిన ఒక సామాన్య బార్బర్. బెంగళూరుకు చెందిన కోటీశ్వరుడైన బార్బర్ రమేష్ బాబు. ఆయన గ్యారేజీకి ఇది మొదటి అతిథి కాదు. రోల్స్ రాయిస్, మర్సిడెస్ మేబ్యాక్, BMW ఇలా కోట్ల విలువైన కార్ల వరుస ఉంది. పగటిపూట సామాన్యుడిలా కటింగ్ చేసే రమేష్ భారతదేశంలోని అతిపెద్ద లగ్జరీ కార్ రెంటల్ కంపెనీలలో ఒకదానికి యజమాని. కానీ ఈ విజయం వెనుక కన్నీళ్లు మరియు కష్టాలతో నిండిన గతం ఉంది. తండ్రి చనిపోయినప్పుడు రమేష్ వయసు 7 సంవత్సరాలు. తల్లి ఇళ్లలో పనిచేసి కుటుంబాన్ని పోషించింది. చదువు మధ్యలోనే ఆపేసి తండ్రి కత్తెరను చేతిలోకి తీసుకున్నాడు. అప్పు చేసి మొదట కొన్నది ఒక పాత మారుతి ఓమ్ని. ఆ చిన్న ఓమ్నీని అద్దెకు ఇచ్చి రమేష్ తన వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఒక ఓమ్నీతో ప్రారంభమైన ప్రయాణం నేడు వందలాది లగ్జరీ కార్ల వద్దకు చేరుకుంది. ఇది కేవలం ఒక బార్బర్ కథ కాదు, ఓటమిని అంగీకరించని ఒక వ్యక్తి విజయగాథ.